Shri జిల్లెళ్ళ వరప్రసాద్ గారితో ఈ అంకం ప్రారంభమవుతుంది.
ఒక్కసారి అందరికీ నమస్కారాలు. తేనె ఓలు ఓనమాలు,
పావుకోళ్ళు,
అదిగా మన పాటది. తేనె ఓలు, ఓనమాలు, పూనకాలు, పానకాలు. మీ ఇష్టం వచ్చిన ఛందస్సు పోలీస్ వ్యవస్థ పైన చెప్తే బాగుంటుంది. మన
అబ్బో,
పూనక పూనకాలు, పానకాలు, తేనె ఓలు, ఓనమాలు,
ఓనమాలు,
మళ్ళీ ఒకసారి చెప్పండి. తేనె తేనె ఓలు,
తేనె ఓలు, ఓనమాలు,
ఓనమాలు.
వానమాలు, పూనకాలు.
పూనకాలు, పానకాలు.
బాగున్నాం. పూనకాలు పానకాలునా? పోలీసు వ్యవస్థ మీద చెప్పమంటున్నారు, కొంచెం జాగ్రత్తగా చెప్పమ్మా. నువ్వు నీకు డ్రైవింగ్ సెల్ఫ్ కారు డ్రైవింగ్ వచ్చు, అందుకని తేడాగా చెప్తే పోలీసులు ఎక్కడ ఆపి ఏమున్నా ఎన్నున్నా లేనిదేదో అడుగుతారు అక్కడి నుంచి.
ఉదయము ఉదయము మనం తేనె ఓలు, తేనె ఓలు పూరణల పూ తేనె ఓలు పూరణతో అవధాన ధారణ ఓనమాలలో రాసెను బ్రహ్మ దీవెన పూనకాలే పృచ్ఛకులకు పదము పదమున పానకాలు శ్రోతలకు నవమి ముందున అందించే అపర్ణ.
పొద్దున పాడారు కదా.
ఉదయం అనుకున్నాను.
అది వారు ఉదయం సమస్యనివ్వడానికి ముందు వారు చదివినటువంటి పాడినటువంటి గీతం, ఆ గీతంలో ఉన్న నాలుగు పదాలు ఇప్పుడు వాటిని దత్తపదులుగా ఇస్తున్నారు.
పొద్దున పాడారు
తేనె ఓలు, ఓనమాలు, పూనకాలు, పానకాలు.
అంతే.
ప్రస్తుతం నడుస్తూ ఉన్న దీన్ని బట్టి అందరికీ వెంటనే కనెక్ట్ అయ్యే పదం పూనకాలు. పూనకాలు లోడింగ్, అప్రస్తుతం వారు కూడా చెప్తున్నారు పూనకాలు లోడింగ్ అని. తేనె ఓలున హృదయం బుతివియుచుండ. జిల్లెళ్ళ ప్రసాద్ గారు ఇచ్చినటువంటి అంశం.
ఇక్కడ అన్నారు
ఉన్నారండి. మేము ఈ అంశం గురించి మీరు పక్కనే ఉండడం వలన దత్తపది దూరంగా పోయింది. ఉండండి ఒక్క నిమిషం. వారికి ప్రీతిగా మీకు మీకు ప్రీతిని అందించాం కదా ఇప్పుడు, అదే నద్రిజ ప్రీతి.
ప్రసాద్ వరప్రసాద్.
తేనె ఓలు వీరు అంతే కదూ, మీరు తేనెవారు. తేనె ఓలు, ఓనమాలు, పూనకాలు, పానకాలు. పోలీసు, ఆయన వర్ణనాంశం పోలీసు. తేనె ఓలున తేనె ఓలున, అదే ఇంకా మత్త కోకిల ఆ రాగంలో ఉండిపోయి తే అదే తేనె ఓలున హృదయము తివియుచుండ.
తేనె ఓలున హృదయంబు తివియుచుండ. తివియుచుండ అంటే లాగుచుండ అని అర్థం, ఆకర్షించుండ.
ఆకర్షించు.
తేనె ఓలున హృదయంబు తివియుచుండ. అమ్మయ్య వచ్చింది. అది మత మత్త కోకిల ఇలా ఉండిపోయి మత్త కోకిల.
అంతే కదా మరి. ఆ ట్యూన్ మారాలంటే చాలా కష్టం మళ్ళీ. అలాంటి ట్యూన్స్.
తేనె ఓలున హృదయము తివియుచుండ ప్రజ నెరియబూన ప్రజ నెరియబూన కాలుని రావమగుచు. ప్రజ నెరియబూన కాలుని రావమగుచు. ప్రజల్ని ఎవరైనా ఇబ్బంది పెట్టాలి అని అనుకుంటే కాలుని రావమగుచు ఎరియబూన పూనకాలు.
రావం
మీకు మీకు పూనకాలు.
పూనకాల. Okay okay.
ప్రజ నెరియబూన ప్రజల్ని బాధ పెట్టాలి అని ఎవరైనా అనుకుంటే కాలుని రావమగుచు.
యమధర్మరాజు రంకెన వాడు ఇంకది గర్జన.
కాలుని రావమగుచు ప్రజ నెరియబూన కాలుని రావమగుచు ఓనమాలను నేర్పించు నూచలందు.
ప్రజ నిర్యబూన కాలు నిరావమగుచు ఓనమాలను నేర్పించు.
ఊచలందు ఊచలెక్కెట్టిస్తూ బుద్ధి చెప్తారని కారాగారంలో పెట్టాను సార్.
కారాగారంలో పెట్టేనే సరే ఏడు లెక్కెటిస్తూ ఓనమాలను నేర్పించు నోసలందు.
ఓనమాలను నేర్పించు నూచలందు తేనె ఓలున హృదయంబు తివియుచుండ తివియుచుండ ప్రజ నెరియబూన కాలుని రావమగుచు ఓనమాలను నేర్పించు ఊచలందు. మీకు పానకాలు రా. లలిత రూపాన లలిత రూపాన కాలుడు రక్షకుండు.
అదే అదే లలిత రూపాన కాలుడు రక్షకుండు.
లలిత రూపాన కాలుడు రక్షకుండు. రూ లలిత రూపాన కాలుండు రక్షకుండు.
పోలీసు వ్యవస్థ మీద అడిగారు. లలిత రూపాన కాలుండు రక్షకుండు. ఓకే,
లలిత రూపాన కాలుండు రక్షకుండు అని పద్నాలుగో అంశం ఇచ్చిన వారు జిల్లెళ్ల వరప్రసాద్ గారు.
అంతే
తేనె ఓలు, ఓనమాలు, పానకాలు, పూనకాలు నాలుగు పదాలు ఇచ్చి రక్షక రక్షక భటుణ్ణి వర్ణించమని అన్నారు.
అంతే అంతే అంతే.
తేనె ఓలున హృదయంబు తివియుచుండ తేనె ఓలున హృదయంబు తివియుచుండ ప్ర ప్రజల నెరియబూన ప్రజల నెరియబూన కాలుని రావమగుచు. ప్రజ నెరియబూన కాలుని రావమగుచు ప్రజ నెరియబూన కాలుని రావమగుచు ఓనమాలను నేర్పించు ఊచలందు ఓనమాలను నేర్పించు ఊచలందు లలిత రూపాన కాలుండు రక్షకుండు.
అది. శభాష్ శభాష్.
లలిత రూపాన కాలుండు రక్షకుండు.